రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. రంగనాథుని బంగారు బొమ్మవు అమ్మవు మాకు నీవెసుమా. రంగనాథుని బంగారు బొమ్మవు అమ్మవు మాకు నీవెసుమా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. శ్రీనివాసుని ఎదలో నీవే కొలువై ఉంటివి గదనమ్మా. శ్రీనివాసుని ఎదలో నీవే కొలువై ఉంటివి కదనమ్మా. srirangame నీ దివ్య నివాసము నీరాజనమిదె గొనుమమ్మా. srirangame నీ దివ్య నివాసము నీరాజనమిదె గొనుమమ్మా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. నీ వల్లన శ్రీ విల్లిపుత్తూరు దివ్య దేశమైనది అమ్మా. నీ వల్లన శ్రీ విల్లిపుత్తూరు దివ్య దేశమైనది అమ్మా. నీరాజనమిది చేకొని మాపై నీ కరుణను కురిపించమ్మా. నీరాజనమిది చేకొని మాపై నీ కరుణను కురిపించమ్మా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. శ్రీ గోదాయను నీ తిరునామమే మరువక తలతుము మాయమ్మ. శ్రీ గోదాయను నీ తిరునామమే మరువక తలతుము మాయమ్మ. ఆనందామృత వర్షిణి ఆండాళ్ తల్లి హారతి చేకొనుమా. ఆనందామృత వర్షిణి ఆండాళ్ తల్లి హారతి చేకొనుమా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా. రంగనాథుని బంగారు బొమ్మవు అమ్మవు మాకు నీవెసుమా. రంగనాథుని బంగారు బొమ్మవు అమ్మవు మాకు నీవెసుమా. రంగనాయకి మంగళదాయకి మంగళహారతి చేకొనుమా.